Vijayawada Kanakadurgamma flyover ఇది చూడండి. ఇటు నుంచి బస్టాండ్ నుంచి పైగా వెళ్ళిపోతాయి. కింద రమణీయ దృశ్యాలు వేశారు చూడండి. చిత్రలేఖనం, చిత్రాలు ఆహ్లాదపరంగా ఉండే విధంగా ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఈ విధంగా భరతనాట్య భంగిమలతో కూడిన రమణీయ దృశ్యాలు ఏర్పాటు చేశారు. చక్కగా ఈ సెంటర్ ముస్తాబు చేశారు. ఇది ప్రక్కనే కార్పొరేషన్ కార్యాలయం ఉంది. అటేపుగా వెళ్తే ఈ క్రింద నుంచి మనం కృష్ణానది వైపు వెళ్ళిపోవచ్చు. పైనుంచి గట్టెనక వెళ్ళొచ్చు. హైదరాబాద్ లైను కార్పొరేషన్ కార్యాలయం సెంటర్ ఇది. ఒకప్పుడు సీతమ్మ పాదాలనే సెంటర్ అనేవారు, ఇప్పుడు కార్పొరేషన్ కార్యాలయం అన్నమాట. కార్యాలయం నుంచి ఇటు వెళ్ళినట్లయితే మనం వినాయకుడి గుడి వెళ్ళొచ్చు. ఇదే విధంగా ఇటు నుంచి మార్కెట్ సెంటర్ కూడా వెళ్ళిపోవచ్చు. విజయవాడ నగరపాలక సంస్థ కార్యాలయం ఈ ఫ్లైఓవర్ అన్నమాట. కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ ఇది. ఇటు నుంచి పైగా వెళ్ళిపోతాయి అన్నమాట. కింద నుంచి మనం కృష్ణానది వెళ్ళొచ్చు. ఇటు ఆర్టీసీ బస్ స్టాండ్ వైపు వెళ్ళొచ్చు. ఒక చిన్న పార్కు లాగా ఏర్పాటు చేశారు ఇక్కడ, పచ్చని చెట్లతో. అలనాటి సైన్యానికి గుర్తుగా అక్కడ శాసనం కూడా ఉంది. దేశభక్తి కోసం, జవాన్ల కోసం, భారతదేశం కోసం ప్రాణాలు అర్పించిన వారికి, సమరయోధులకి నివాళిగా ఇక్కడ ఒక శాసనం కూడా వేశారు. నా భూమి నా దేశం అని వారి గుర్తుగా శాసనం వేశారు ఇక్కడ ఈ సెంటర్లో. నగరపాలక సంస్థ కార్యాలయం పరిధి ఇది. ఏదైనా సరే ఈ ప్రాజెక్టు వచ్చాక ఈ సెంటరు మరింత రమణీయంగా ఇలా చక్కని చిత్రాలు చిత్రీకరించి చెట్లను పెంచి ప్రకృతి ప్రకృతి మాత ఒడిలో ఈ విధంగా చెట్లను ముస్తాబు చేయడం కూడా బాగుందని చెప్తున్నారు. గ్రీనరీ నగరపాలక సంస్థ వారు ఎక్కువ గ్రీనరీ చేసి మొక్కలు పెంచడం ఎక్కువగా చేస్తూ ఉంటారు ఈ ఏరియాలో. నగరపాలక సంస్థ ప్రతి లైన్లో కూడా ఇటుగా వెళ్తే మనం కృష్ణానది వైపు వెళ్ళిపోతాం. ఇటు ఎడంచేపు మార్కెట్, వినాయకుడి గుడి, కార్పొరేషన్ వెళ్తాం అనమాట. అది bus stand line. Left U turn తీసుకుంటే బస్ స్టాండ్ లైను. ఏదైనా ఈ రమణీయ దృశ్యాలు ఇతర ప్రాంతాల నుంచి వచ్చేవారికి చాలా ఆనందాన్ని కలిగించే విధంగా ఏర్పాటు చేశారు కార్పొరేషన్ అధికారులు. అయితే విజయవాడకి త్వరలో మెట్రో ప్రాజెక్ట్ రాబోతుందని చెప్తున్నారు. మెట్రో రైలు సర్వీస్ హైదరాబాదు హైదరాబాదు మళ్ళీనే విజయవాడ సిటీ కూడా రద్దీ ప్రాంతంగా అయింది కాబట్టి మెట్రో ప్రాజెక్ట్ వచ్చినట్లయితే ట్రాఫిక్ కష్టాలు తొలగిపోతాయని చాలామంది చెప్తున్నారు. ఈ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించి కేంద్రానికి నివేదిక పంపింది. బస్టాండ్ నుంచి ఏలూరు రోడ్డు కలుపుకుంటూ ఒక లైను, బస్టాండ్ నుంచి బందర్ రోడ్డు కలుపుకుంటూ ఇంకో లైను, అంటే రెండు ప్రాజెక్టులు. ఇంకో ప్రాజెక్టు అమరావతి రాజధానిలో ఒక ప్రాజెక్టు, అంటే మొత్తం మూడు ప్రాజెక్టులు ప్రతిపాదన పంపారు. కేంద్రం ఆమోదం తెలపాల్సి ఉంది. బస్టాండ్ నుంచి బీసెంట్ రోడ్డు, సీతారాంపురం, మాచవరం, పడవలరేవు, గుణదల, రామవరప్పాడు, ప్రసాదంపాడు, ఎనికేపాడు, నిడమానూరు ఒక కారిడారు. అదే బందర్ రోడ్డు అయితే బస్టాండ్ నుంచి Bandar road, museum, Victoria museum, stadium, D V Nagar, Tekkali road, Benz circle, Auto Nagar, Ashok Nagar, Krishnanagar, Kanuru, Tadigadapa, Poranki, Penamaluru, ఈ విధంగా బందర్ రోడ్ లైన్ వెళ్ళిపోయింది అనమాట. ఈ మెట్రో ప్రణాళిక మొత్తం రాష్ట్ర ప్రభుత్వం సిద్ధం చేసి కేంద్రానికి పంపింది. ఈ ప్రాజెక్ట్ని ఏ విధంగా అమలు చేయాలి అంటే ఏ విధంగా రూపకల్పన చేయాలనేది కేంద్ర పరిశీలన ఉందన్నమాట ప్రస్తుతం. ఆ కేంద్రం నుంచి అనుమతులు రాగానే విజయవాడలో మెట్రో మెట్రో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. దాదాపుగా ఈ ఫిబ్రవరిలో అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరికి దీని గురించిన సమాచారం వస్తుందని చెప్తున్నారు. కేంద్రం వారు స్పందిస్తారని ప్రస్తుతం పరిశీలన ఉంది కాబట్టి వారు అనుమతి ఇవ్వగానే పనులు ప్రారంభిస్తారంటున్నారు. ఏదైనా సరే మెట్రో ప్రాజెక్ట్ రావటం విజయవాడకి గొప్పగానే ఉందని చెప్తున్నారు చాలామంది. ఈ ప్రాజెక్టులో దాదాపుగా ముప్పై నాలుగు స్టేషన్లు ఉంటాయన్నమాట. మెట్రో రైలు ముప్పై నాలుగు స్టేషన్లలో ఆగుతూ ఉంటుంది. దాదాపుగా హైదరాబాదు మహానగరం లాగానే విజయవాడ కూడా భవిష్యత్తులో రూపాంతరం చెందే అవకాశం ఉంది దృష్ట్యా ఈ విధంగా మెట్రో రైలు వేయాలని చాలా కాలం నుంచి ఈ ప్రాజెక్టు ఆలోచన చేస్తున్నారు. ఈసారి ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయొచ్చని చెప్తున్నారు కేంద్ర అనుమతులు రాగానే. భూసేకరణ వ్యయం మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. గత ప్రభుత్వం ఈ ప్రాజెక్ట్ని ఏం పట్టించుకోలేదు కాబట్టి ఈసారి వేగవంతం చేస్తారని చెప్తున్నారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం అనుమతులు రాగానే ప్రాజెక్టు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా అమరావతి రాజధానిలో బస్టాండ్ నుంచి మహానాడు వైపుగా Polakampadu, Undavalli, seed access road, Venkatapalem, Tallayapalem, Uddandarayapalem, Sakhamuru వరకు ఈ మెట్రో ప్రాజెక్టు ఉంటుందని చెప్తున్నారు. పద్నాలుగు వేల నూట ఇరవై కోట్లు ఖర్చు కాగలదని ఒక అంచనా వేస్తున్నారు. ఇరవై ఏడు కిలోమీటర్లు ఉంటుందని ఒక అంచనాగా వేస్తున్నారు. రాజధాని రాజధాని అమరావతిలో కూడా మెట్రో రైలు వేయాలని ప్రతిపాదన పంపారు. ఈ విధంగా బందర్ రోడ్డు లైన్ ఒకటి, ఏలూరు రోడ్డు లైన్ ఒకటి, అమరావతి రాజధాని లైన్ ఒకటి, అంటే మూడు మెట్రో ప్రాజెక్టుల కోసం కేంద్ర అనుమతుల కోసం రాష్ట్ర ప్రభుత్వం నివేదిక పంపింది. ఈ నివేదిక పూర్తి కాగానే, వారి పరిశీలన అవ్వగానే, అనుమతులు రాగానే ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా విజయవాడ నగరంలో ఈ మెట్రో పనులు వేగవంతం చేస్తారని చెప్తున్నారు. ఈ మెట్రో ప్రాజెక్టు మొత్తం పూర్తి అయ్యేదానికి దాదాపు ఐదారు సంవత్సరాల్లో పూర్తి అవ్వాలని చెప్తున్నారు. ప్రాజెక్ట్ మొత్తం తొలి దశ, మలి దశ అంటే రెండు దశలుగా కారిడార్లు జరుగుతాయని చెప్తున్నారు. ఏదైనా వచ్చే ఐదు సంవత్సరాల్లో ప్రాజెక్టు మొత్తం పూర్తి అవ్వాలని ఒక అంచనా వేస్తున్నారు. ప్రారంభించటం ఫిబ్రవరి నుంచి అనుమతులు రాగానే ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు వచ్చినట్లయితే విజయవాడకి ట్రాఫిక్ కష్టాలు తయా తగ్గుతాయని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కువ ట్రాఫిక్ రద్దీ పెరగటం వల్ల భవిష్యత్తులో మహానగరం అవుతుంది అంటున్నారు. కాబట్టి ఈ మెట్రో ప్రాజెక్ట్ ఎంత అవసరం అని చాలామంది చెప్తున్నారు. సమయానికి ఉద్యోగస్తులు ఆఫీసులకు వెళ్ళాలన్నా, కార్మికులు పనులకు వెళ్ళాలన్నా, ఎవరికైనా సరే సమయపాలన కోసం మెట్రో ప్రాజెక్ట్ ఎంతో ఉపయోగకరంగా ఉందని ఉంటుందని చెప్తున్నారు. కేవలం మెట్రో ప్రాజెక్టు అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న విజయవాడ నగరానికి, నగర కార్పొరేషన్ పరిధికి ఈ మెట్రో ప్రాజెక్టు చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్నారు ప్రజలు. ఇది మంచి ప్రాజెక్ట్ అని చెప్తున్నారు. అనుమతులు రాగానే పనులు ప్రారంభిస్తారు విజయవాడ.